శ్రీ మహాగణాధిపతే నమః. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నెల rasiphalalu భాగంగా కర్కాటక రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెలలో ఎలా ఉంటుందనేటువంటిది ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశి అనగానే పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు కలిపి కర్కాటక రాశి కింద పరిగణించడం జరుగుతుంది. అయితే ఈ అక్టోబర్ నెలలో ఈ కర్కాటక రాశి వాళ్ళకి ప్రధాన గ్రహాలైనటువంటి రాహు వ్యయంలోను, శనికేతువులు ఆరవ ఇంట, గురుడు పంచమ స్థానంలోనూ సంచరిస్తున్నారు. ఇక మిగిలిన గ్రహాలైనటువంటి రవి, కుజ, బుధ, శుక్రులు మూడు, నాలుగు, ఐదు స్థానాల్లో సంచరించటం అనేటువంటిది ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెలలో జరిగేటువంటి ఫలితాలని నిర్దేశిస్తుంది. అయితే కర్కాటక రాశి వాళ్ళకి ముఖ్యంగా అనుకూలమైన తేదీలుగా ఒకటి, రెండు, నాలుగు, ఏడు, పది, పదకొండు, పదమూడు, పదహారు, పంతొమ్మిది, ఇరవై, ఇరవై రెండు, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ తేదీల్లో గనక అక్టోబర్ మాసంలో వీళ్ళు ముఖ్యమైన కార్యక్రమాలను చేయటం కానీ, ప్రముఖులని కలవటం కానీ చేసినట్లయితే ఆ పనులు వీళ్ళు విజయవంతం చేయగలుగుతారు. అలాగే వీళ్ళకి అనుకూలమైన రంగులు ఏంటంటే గ్రే కలరు, తెలుపు రంగు, వెండి రంగు అంటే సిల్వర్ కలర్. ఈ కలర్స్కి సంబంధించిన వాహనాలను కానీ, అలాగే గ్యాడ్జెట్స్ని కానీ, దుస్తుల్ని కానీ ధరించినట్లయితే వీళ్ళకి మంచి అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళు ఈ నియమాలని గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు ఈ నెల నూతన వాహనాలను కొనుగోలు చేస్తారని చెప్పాం కనుక ఆ వాహనాల యొక్క నెంబర్ టోటల్ ఒకటి రెండు నాలుగు ఏడు వచ్చేటట్లుగా చూసుకోవటం చెప్పదగినటువంటి సూచన. అవి మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి సహజంగానే కొంత ఆశ నిరాశల మధ్యటువంటి ఊగిసలాడేటువంటి మనస్తత్వం ఉండటం వలన, కొద్దిపాటి ఆవేశపరులు అవటం వలన, ఊహాజీవులు అవటం వలన వీళ్ళ జీవితం మొత్తం కూడా కొంతకాలం సంతోషం, కొంతకాలం బాధ కలుగుతూ ఒక విచిత్రమైన పరిస్థితుల్లో వీళ్ళు గడిపేటువంటి మనస్తత్వం కలిగి ఉన్నటువంటి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెల మంచి శుభ ఫలితాలను ఇవ్వబోతోంది. కారణం ఏంటంటే ఇక్కడున్నటువంటి గ్రహస్థితి రీత్యా ఇందాక మనం చెప్పుకున్న గ్రహ సంచారం అనేటువంటిది ఈ కర్కాటక రాశి వాళ్ళని అక్టోబర్ నెలలో మంచి సూపర్ పవర్స్గా తయారు చేసేటువంటి నెలగా ఈ మాసాన్ని మనం చెప్పవచ్చు. ఇక ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి రియల్ ఎస్టేట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరికైనా సరే చిన్న స్థాయి వర్కర్ దగ్గర నుంచి తాపీ మేస్త్రీలు, కూలీలు, కార్పెంటర్స్, ఎవ్రీథింగ్ అందరూ అంటే బిల్డర్స్, కాంట్రాక్టర్స్ అందరూ కూడా మంచి మంచి వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో వాళ్ళ వాళ్ళ స్థాయి వరకు చాలా మంచి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితి ఈ కర్కాటక కర్కాటక రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెలలో కనపడుతోంది. ఇక ఎవరైతే భవన నిర్మాణ రంగానికి సంబంధించి నా వ్యాపారాలు చేస్తుంటారో అంటే స్టీలు, ఐరను, అలాగే సిమెంటు, కా అలాగే పెయింట్స్, హార్డ్వేరు, అలాగే ఎలక్ట్రికల్స్, ఇలా భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి వ్యాపారాలు ఎవరైతే చేస్తుంటారో వాళ్ళందరికీ కూడా ఈ అక్టోబర్ నెల అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఇది ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నామంటే గతంలో చాలా కాలంగా ఈ రియల్ ఎస్టేట్ రంగము, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చరు చాలా స్లోగా ఉండి వాళ్ళ వాళ్ళ వృత్తుల రీత్యా చాలా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఉండటం అనేటువంటిది గమనించాం. ఈ ఈ అక్టోబర్ నెలలో మాత్రం వీళ్ళకి మంచి మంచి స్థాయి రావటం అంటే గతంలో ఏర్పడినటువంటి ఇబ్బందుల నుంచి ఈజీగా తప్పించుకొని ఆ ఇక ఓకే మనం ఫామ్లోకి వచ్చామనేటువంటి మంచి శకునాలు, మంచి పరిస్థితులు ఈ ఈ అక్టోబర్ నెలలో కర్కాటక రాశి వాళ్ళకి కలిగి తీరతాయి. అంతేకాకుండా ఈ నేను చెప్పిన ఈ వ్యాపార రంగాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా బాగా సంపాదించుకోగలుగుతారు, మంచి ఆర్థిక అభివృద్ధిని కూడా పొందగలుగుతారు. అలాగే ఎవరైతే పాల వ్యాపారము, అలాగే పర్యాటక రంగము, నీళ్ల వ్యాపారము ఇట్లాంటివి ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకి ఈ నెల పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా ఉంటుంది. అలాగే సాధారణ వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో అంటే గతంలో చేసినటువంటి అప్పుల్ని తీర్చుకోగలుగుతారు. ఆ అప్పుల్ని తీర్చుకోవడమే చాలా పెద్ద శుభవార్త అని అనుకునేటువంటి పరిస్థితుల్లో వాళ్ళ వ్యాపార విస్తరణ కోసం బ్యాంక్ లోన్స్కి అప్లై చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా బ్యాంక్ లోన్స్ శాంక్షన్ అయ్యి వాళ్ళ వ్యాపార విస్తరణ జరగటం కూడా మరింత ఆనందాన్ని కలిగించేటువంటి పరిస్థితిగా ఈ అక్టోబర్ నెల గోచరిస్తోంది. ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ప్రత్యర్థుల్ని దెబ్బతీయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు, అలాంటి అస్త్రాలన్నీ కూడా వీళ్ళ చేతికి రావటం ఎంతో ఆనందాన్ని ఇచ్చేటువంటి పరిస్థితిగా ఈ అక్టోబర్ నెల గోచరిస్తోంది. ఇక కర్కాటక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు అవివాహితులు అంటే వివాహం కాని వాళ్ళు, వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ నెల తప్పనిసరిగా వాళ్ళకి నచ్చిన వాళ్ళు మెచ్చిన సంబంధాలు కుదరటం, చాలా వాళ్ళు ఊహించిన దానికంటే మంచి మంచి సంబంధాలు కూడా కుదరటం ఈ చాలా సంతోషకరమైన విషయంగా ఈ అక్టోబర్ నెల ఏర్పరుస్తుంది. అంటే ఈ అక్టోబర్ నెలలో వాళ్ళకి మంచి సంబంధాలు కుదురుతాయి. అలాగే మంచి సంబంధాలు కుదరటమే కాదు, వీళ్ళలో కొద్దిమందికి నిశ్చితార్థం కూడా అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ఇంకా పునర్వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వాళ్ళకి కూడా వాళ్ళ మనసుకి వాళ్ళ పరిస్థితులకి తగినటువంటి జీవిత భాగస్వామి లభించడం అనేటువంటిది చాలా ఆనందకరమైన అంశంగా ఈ మాసం గోచరిస్తోంది. ఇక ఈ సినీ టీవీ రంగాలకు చెందినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ నెల అవార్డులు, రివార్డులు పంట పండుతుంది. అంటే వాళ్ళ కెరీర్లోనే అత్యంత ఉపయోగపడేటువంటి పాత్రలు ఈ నెలలో పోషించడం అనేటువంటిది, అటువంటి కాంట్రాక్ట్స్ ఈ నెలలో లభించడం అనేటువంటిది వాళ్ళకి చాలా సంతోషకరమైన అంశంగా గోచరిస్తుంది. ఇక ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కోరుకున్న స్థానాలకి వెళ్ళి చక్కగా వాళ్ళ ఉద్యోగాలు చేసుకుంటూ అవసరమైన ప్రదేశాలకు బదిలీలు చేయించుకుని అలాగే ప్రమోషన్లతో కూడిన ట్రాన్స్ఫర్లతో మంచి స్థితికి వెళ్తారు. ఇక కర్కాటక రాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ విదేశీయానం సిద్ధిస్తుంది. వీసా, గ్రీన్ కార్డు వంటి వాటి కోసం ప్రయత్నించే వాళ్ళకి ఈ నెల ప్రథమ ప్రయత్నంలోనే వాళ్ళ ప్రయత్నాలు ఫలిస్తాయి. అటువంటి మంచి కాలంగా ఈ అక్టోబర్ నెల చెప్పబడుతోంది. ఇక ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి మార్కులు వస్తాయి. వాళ్ళ పోటీ పరీక్షల్లో దిగ్విజయంగా వాటిని పూర్తి చేయగలుగుతారు. అలాగే అందరినీ మించి మంచి మార్కులు తెచ్చుకోవడం అనేటువంటిది ముఖ్యంగా ఈ నెల అక్టోబర్ నెలలో జరగటం అనేటువంటిది ఆనందించదగ్గ విషయం అవుతుంది. ఇక ఈ సహజ సిద్ధంగానే ప్రేమ, ఆపేక్ష, కుటుంబం అంటే మక్కువ ఎక్కువ ఉన్నటువంటి ఈ కర్కాటక రాశి స్త్రీలు, అలాగే బంధుప్రీతి, అభిమానాలు, అనుబంధాలు ఎక్కువగా ఉన్నటువంటి కర్కాటక రాశి స్త్రీలు బంధుమిత్రులతో చక్కటి కాలక్షేపం చేస్తారు. విందు వినోద కాలక్షేపాల్లో మునిగి తేలేటువంటి పరిస్థితి ఈ మాసంలో కర్కాటక రాశి స్త్రీలకి గోచరిస్తుంది. అలాగే సహజంగానే దైవభక్తి, ఆధ్యాత్మికత కలిగినటువంటి కర్కాటక రాశి వాళ్ళు, అలాగే ఆ దైవభక్తి ఎక్కువగా కలిగినటువంటి కర్కాటక రాశి స్త్రీలు కూడా చక్కటి తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు తిరగటం అనేటువంటిది ఈ నెలలో ఖచ్చితంగా సంభవిస్తుంది. అలాగే ఇష్టదేవత దర్శనం లభిస్తుంది. ఇష్టదేవతల నుంచి మంచి పాజిటివ్ సూచనలు కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసంలో జరుగుతుంది. ఇది ప్రత్యేకంగా ఎందుకు చెప్పబ చెప్పబడుతోందంటే సహజంగానే కర్కాటక రాశి వాళ్ళకి కొద్దిగా గురుబలం ఉన్న వాళ్ళకి వీళ్ళలో వాళ్ళకి స్వప్న దర్శనాలు ఉంటాయి. అంటే ఆ కలలో జరగబోయేటువంటి అంశాలు కొంతవరకు ముందుగా తెలుస్తాయి. దీన్ని మనం మామూలు వాడుక భాషలో సిక్స్త్ సెన్స్ అంటాం. ఈ సిక్స్త్ సెన్స్ వీళ్ళకి బాగా పనిచేస్తుంది. అంటే ఈ కర్కాటక రాశి వాళ్ళలో ఎవరికైతే గురుబలం బాగుంటుందో వాళ్ళకి సిక్స్త్ సెన్స్ బాగా ఉంటుంది. అటువంటి వాళ్ళకి స్వప్న దర్శనాలు కూడా అవుతాయి. స్వప్నంలో కూడా వాళ్ళ ఇష్టదేవత దర్శనం జరుగుతుంది. చక్కటి ఆనందమైనటువంటి పరిస్థితిలో ఈ కర్కాటక రాశి వాళ్ళు ఈ అక్టోబర్ నెలని గడపటం చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈ కర్కాటక రాశి వాళ్ళు మంచి సువర్ణ ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అలాగే మంచి వస్త్రాలను ధరిస్తారు. మంచి నూతన వస్త్రాలను కొనుగోలు చేయటం, అలాగే పూజలు పునస్కారాలు అటువంటి వాటిల్లో మునిగి తేలటం, చక్కటి దేవతా శక్తిని పొందటం, కాస్మిక్ ఎనర్జీని పొందటం కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ నెల వరంగా చెప్పబడుతోంది. ఇక ఎవరైతే కోర్టు కేసుల రీత్యా ఇబ్బందులు పడుతున్నటువంటి కర్కాటక రాశి వాళ్ళు ఉంటారో వాళ్ళకి కోర్టు కేసుల్లో విజయం లభిస్తుంది. వీళ్ళు అనుకున్నట్టుగానే తీర్పులు వస్తాయి. వీళ్ళకి అది ఎంతో ఆనందం కలిగించే అంశంగా మారుతుంది. ఈ స్పెక్యులేషన్స్, లాటరీస్, ఇటు స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ సిక్స్త్ సెన్స్ ఇక్కడ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. వాళ్ళు కాస్త జాగ్రత్తగా వాళ్ళ స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు కనుక పెట్టేటట్టయితే మంచి లాభాలు పొందటం కూడా ఈ అక్టోబర్ నెలలో జరుగుతుంది. అలాగే కుటుంబ కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటువంటి కర్కాటక రాశి వాళ్ళు, పిల్లల పట్ల కుటుంబం పట్ల మంచి ఆపేక్షలు ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళకి ఈ మంత్ అంటే ఈ అక్టోబర్ నెలలో మంచి అనుబంధాలతో ఆప్యాయతలతో కూడినటువంటి నెలగా చెప్పబడుతుంది. అంటే పిల్లలు వీళ్ళ మాట వింటారు. అలాగే భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఉంటుంది. చక్కటి జీవితాన్ని గడుపుతారు. ఇది ఈ కర్కాటక రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి ముఖ్యమైన విషయాలు. అయితే జనరల్గానే జగర్లగ్న రీత్యా అంటే సర్వసాధారణంగా ఉన్నటువంటి కాలగమన రీత్యా గ్రహాలన్నీ కూడా రాహుకేతువుల మధ్య ఉండటం వలన కొద్దిగా ఈ కర్కాటక రాశి వాళ్ళకి పనులన్నీ అవుతాయి. ఆర్థికంగా మంచి స్థితికి వెళతారు, ఉన్నతమైన పదవులు పొందుతారు, విజయాలు సాధిస్తారు. కానీ ఇవన్నీ జరిగే క్రమంలో భాగంగా కొద్దిగా ఆటంకాలు కలగటం, దగ్గర దాకా వచ్చి మిస్ అవటం, ఇటువంటి చిన్న చిన్న సమస్యలు వీళ్ళకి రావటం అనేటువంటిది ఈ నెలలో జరుగుతుంది. దీని దోష పరిహారార్థం వీళ్ళు శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి గనక శాంతి పూజ చేయించుకునేటట్లయితే వీళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయి వాళ్ళు ఏ మనస్సంకల్పంతో అంటే మనసులో ఏ కోరికతో అయితే వీళ్ళు ఈ శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకుంటారో ఈ అక్టోబర్ నెలలో ఆ కోరిక తప్పకుండా చాలా తొందరగా నెరవేరేటువంటి పరిస్థితి ఈ అక్టోబర్ నెలలో కనిపిస్తోంది. కారణం ఏంటంటే గ్రహస్థితులన్నీ కూడా అంతా అనుకూలంగా ఉన్నాయి. ఈ ఒక్క రెమెడీ చాలు వీళ్ళని చక్కగా వీళ్ళు అనుకున్న స్థాయికి వీళ్ళని తీసుకెళ్లేందుకు ఈ అక్టోబర్ నెల వీళ్ళకి ఉపయోగపడుతుంది. కొంతమంది అడుగుతారు, ఏమంటే మేము అంత తొందరగా ఇప్పుడు చేయలేని పరిస్థితిలో ఉన్నాం, ఏదైనా చిన్న ప్రక్రియ చెప్పండి అని అంటే వాళ్ళకి చెప్పదగ్గ విషయం ఏంటంటే, మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ఒక ఎర్రటి బ్రాహ్మణుడికి కానీ, లేదా పద్దెనిమిది సంవత్సరాల లోపు పద్నాలుగు సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఒక బ్రహ్మచారికి కానీ, లేదా కుమారస్వామి, షణ్ముఖ, అలాగే సుబ్రహ్మణ్య అనేటువంటి పేర్లు కలిగినటువంటి ఒక బ్రాహ్మణుడికి ఒక ఎర్రటి వస్త్రాల జతని వస్త్రాల జతని గనక మీరు దానం చేయగలిగితే ఈ సర్పదోషం పోయి మీకు ఈ అనుకున్న కోరికలన్నీ నెరవేరి మంచి విజయాలని, ఉన్నతమైన పదవులని, చక్కటి ఆర్థిక లాభాన్ని, చక్కటి గృహ వాహన సౌఖ్యాలని, అంటే ఈ నెల గృహాలు వాహనాలు కొనేటువంటి పరిస్థితి కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళకు ఉంది కనుక గృహ వాహనాల్ని కొనుగోలు చేసి చక్కటి మనశ్శాంతితో మంచి ప్రేమాభిమానాలతో కలిగినటువంటి కుటుంబంతో ఉంటారనేటువంటిది, ఉండాలనేటువంటిది ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.